హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎంకెటాక్స్ ఛానల్కి స్వాగతం వాస్తుశాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు మరి ఉప్పుని ఎలా వాడటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారందని కాబట్టి ఉప్పును లక్ష్మి స్వరూపంగా భావిస్తారు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారం చేయాలని పండితులు సూచిస్తున్నారు వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణలో ఒకటి రాళ్ళ ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ళ ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి ఇలా చేస్తే మీకు శుభవార్త అనుకుందని వాస్తుశాస్త్రం చెబుతుంది చిటికడు రాళ్ళ ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు శుక్రవారం రాళ్ళ ఉప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు అంతేకాకుండా ఇంటిని వారానికి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు ఒక టీ స్పూన్ రాళ్ళ ఉప్పును వేసి శుభ్రం చేయాలి ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మంచి ఫలితాలు ఉంటాయి ఆర్థిక రాబడి ఉంటుంది అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవు మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారు చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు అందుకే ఎవరి చేతికి ఇవ్వకూడదు అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలోకి కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఇంటిలో ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుంది అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి ఈ ఉప్పును ప్రతి పదిహేను వందకు ఒకసారి మార్చండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని నమ్ముతారు మనలో చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు అలాంటి వారు రాత్రిపూట ఎవరికి తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు ఒక గాజు పాత్రలో రాళ్ళ ఉప్పుని వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం అనేది ఉంటుంది ఒక గాజ్ బౌల్ తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఆ బౌల్ను బాత్రూంలో ఉంచాలి ఈ ఉప్పు బౌల్పై నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి ఇలా చేస్తే ఇంటికి దృష్టిలోపాలు అనేవి ఉండవు దారిద్ర్యం కూడా తొలగిపోతుంది అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ళ ఉప్పు తీసుకొని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాప్ ముందు కానీ మూటను కట్టండి దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోతుంది అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం కూడా బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలు దిష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ళ ఉప్పును నింపిన బౌల్ను పెట్టి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది ఎవరి ఇళ్ళలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోవాలి అప్పుడు వారికి వారింటికి ధన ప్రవాహం అనేది కలుగుతుంది శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళ ఉప్పు నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికి కనిపించని మూలలో ఉంచండి ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం అనేది తొలగిపోతుంది వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీ జాతకంలో శుక్రుడు బలహీనుడిగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి ప్రతీ నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండండి ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి మరుసటి రోజు ఆ ఉప్పుని ఏదైనా చెట్టు మొదలలో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది ఉప్పును స్టీలు పాత్రలలో అస్సలు ఉంచరాదు ఉప్పును ఎప్పుడు కూడా గాజు పాత్రలోనే ఉంచాలి ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది వాస్తవానికి ఉప్పు గాజు రెండు రాహుకారణ గ్రహాలు కనుక ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందశక్తి నెలకొంటుంది ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలంటే చిటికడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది ఇందుకోసం ఉప్పు ఆవపిండిని కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెప్తున్నారు అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది మరి అలాంటి వారికి పరిహారం పాటించండి ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండను దానిపై పెట్టండి మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి ఒక రాత్రి గడిచాక మీ డబ్బులు తీసుకెళ్లి మీ బీర్వాలో పెట్టండి అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు అలా మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్ళి పారుతున్న నీటిలో వేయండి దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది మీకు డబ్బు ఆదాయం కోటిశ్రోలు అయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా ఆర్థికపరమైన కష్టాల నుంచి గట్టెక్కాలంటే మరియు జ్యేష్ఠదేవిని వదలించుకునేందుకు అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి రాళ్ళ ఉప్పుతో పైన చెప్పిన పరిహారాలను చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్